హాయ్ ఫ్రెండ్స్, పెసర పునుగులు అలాగే సాంబార్ ఇంకా పల్లి చట్నీ ఇవన్నీ ఎలా తయారు చేయాలో మా వీడియోలో చూసేయండి. ముందుగా ఒక డబ్బా పెసలు తీసుకున్నా నేను. వీటిని శుభ్రంగా రాళ్ళు లేకుండా ఏరుకొని నీళ్ళు పోసుకొని చక్కగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి, లేదంటే మనకి డస్ట్ అనేది పోదు. చూస్తున్నారు కదా ఎలా ఉందో డస్ట్, అందుకే మనం ఒకటి రెండు సార్లు కడుక్కోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వీటిని నేను చక్కగా కడిగేశాను. మళ్ళీ వీటిల్లో నీళ్లు పోసేసుకుందాం. పెసలు మునిగేంత వరకు ఇంకా ఎక్స్ట్రానే పోసేసుకోండి. చక్కగా ఇలా నానాలండి బాగా. ఇవన్నీ ఒక పూటంతా నానితేనే మనకి బాగుంటాయి. ఇలా నానాయా లేదా అనేది మనం ఇలా గింజ ఇలా చిదిమి చూస్తే తెలుస్తుందండి. పెసలు చక్కగా నాన్నాయి. ఇలా మనకి ఉబ్బినట్టుగా కనిపిస్తాయండి నానితే, అదే మనకి గుర్తు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇప్పుడు వాటిని మనం ఓ మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒకసారిగా కాకుండా కాకుండా ఇలా రెండు సార్లుగా వేసుకోవాలి. నేనైతే ముందు సగం వేసుకుంటున్నాను. గ్రైండర్ అవకాశం ఉన్నవాళ్ళు గ్రైండర్లో వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం సన్నగా తరిగి వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా. ఇలా కాకపోయినా కూడా విడిగా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర చిన్న మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఇందులోనే వేసేసుకుంటున్నాను. కాస్త ఉప్పు కూడా వేసుకుందామండి నలగడానికి. అలాగే జీలకర్ర కూడా ఓ స్పూన్ జీలకర్ర అయితే సరిపోతుంది. ఇప్పుడు చూద్దామా, ఇదిగోండి చక్కగా నలిగిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అలాగే మిగిలిన పెసలు కూడా మనం ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందాక కాస్త మెత్తగా వచ్చింది కదా, ఇది కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుందాం మనం. చూస్తున్నారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. అది ఇది కలిపేసేసుకోవాలన్నమాట.
మరీ పేస్ట్ లాగా అవసరం లేదు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి నేను ఆనియన్ కూడా కట్ చేసి వేసేస్తున్నాను. ఇవి కూడా మనం సన్నగా నైస్ కటింగ్ చేసేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదండి. వీటి స్థానంలో సన్నగా కొబ్బరి ముక్కలు కూడా తరిగి వేసుకోవచ్చు. కానీ ఇవైతేనే బాగుంటాయి. పెసలు ఆనియన్ కాంబినేషన్ బాగుంటుంది. వీటన్నిటినీ కూడా మనం ఇందాక రెడీ చేసుకున్న మిశ్రమంలో వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకుందాం. ఎంత బాగుంటాయండి పెసర పునుగులు, ఎంత బలం పిల్లలకి. అలాగే క్రిస్పీనెస్ కోసం మనం కొంచెం బియ్య పిండి కూడా వేసుకోవాలండి. కొలతల ప్రకారంగా అయితే ఒక రెండు చెంచాలు వేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ మనం కలిపేసేసుకుందాం. లూజ్గా రాకూడదండి, టైట్గానే ఉండాలి పిండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. లూజ్గా అయితే మళ్ళీ మనకి పునుగులు వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నేను సాంబార్లోకి ముక్కలు తరుక్కున్నాను. టమాటా ముక్కలు కూడా సన్నగా మనం తరిగేసేసుకుంటున్నాము. అలాగే ఆనియన్స్, సొరకాయ, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా నేను సన్నగా తరిగేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది టిఫిన్ సాంబార్ కండి, అందుకే నైస్ కటింగ్ చేసుకున్నాము. మామూలు సాంబార్కి అయితే పెద్దగా తరుక్కోవచ్చు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా ఇవన్నీ కూడా సన్నగా తరిగేసేసుకున్నాను నేను. ఇంకా క్యారెట్ కూడా ఉంటే బాగుంటుంది. ఇది కూడా మనం చెక్కు తీసేసుకొని సన్నగా తరిగేసేసుకొని వేసుకుంటే బాగుంటుంది. టిఫిన్ సాంబార్కి ఎక్కువ ముక్కలు అవసరం లేదండి, అందుకే నేను ఎక్కువ వేయట్లేదు. ఇవి కూడా మనం అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఓ నిమ్మకాయ అంత చింతపండుని కూడా మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక మూడు చెంచాలు నూనె వేసుకుందాము. దీంట్లో ఆవాలు, అలాగే జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ కూడా వేసేస్తున్నాను. ఒకసారి దీన్ని మనం వేయించేసేసుకుందాం.
దీంట్లోకి ముందుగానే మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఆనియన్స్ వేసి ఒకసారి మళ్ళీ వేయించుకుందాం. ఈ ఆనియన్స్ నూనెలో మగ్గే కొద్దీ చక్కగా విడివిడిగా వచ్చేసేస్తున్నాయి, చూసారా? ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారండి సాంబారు. నేను ఏదో టిఫిన్లో కదా అని ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుందాం. సాంబార్కి కరివేపాకు అసలైన రుచి. ఒకసారి ఇది కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి టమాటా ముక్కలు చూసారా, చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుంటే బాగుంటుంది టిఫిన్ సాంబార్కి. ఒకసారి ఇవి కూడా మనం వేసి ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. ఇంగు ఉన్నవాళ్ళు కాస్త ఇంగు కూడా వేసుకోండి, బాగుంటుంది సాంబార్కి. మిగిలిన ముక్కలు కూడా వేసేసుకుందాం. క్యారెట్ అలాగే సొరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసేసుకుందాం. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ముందు కాస్త నూనెలో మగ్గిన తర్వాతే మనం వాటర్ పోసుకోవాలి. ఇవి చక్కగా మగ్గిపోతాయండి. అలాగే ఉప్పు వేసుకుంటే ఇంకొంచెం తొందరగా మగ్గుతాయి. చక్కగా ఉప్పు వేసుకోవడం వల్ల ఇంకొంచెం తొందరగా మనకి ఉడకడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం నీళ్ళు పోసేసుకుందాం. మూడు గ్లాసులు నీళ్ళు పోసేసుకుందామండి. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకోండి. ఇవి చక్కగా మరగాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనకి సాంబారు రెడీ అయిపోతుందో. ఈ ముక్కలన్నీ కూడా ఉడికిపోయినాయి. ఇలా గరిటెతో తీసి చూసుకుంటే తెలుస్తుంది మనకి. ఇందులో ముందుగానే మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసేసుకోవాలి. తర్వాత ఇందులో మనం సాంబార్ పౌడర్ కూడా వేసేసుకోవాలి.
కొంచెం కారం, అలాగే కొత్తిమీర, చిన్న బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇక పునుగులు వేసే ముందు మనం ఈ పెసరపిండిలో కొద్దిగా పసుపు అలాగే వంట సోడా కూడా వేసుకుందాం. ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి వంట సోడా, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ ఆయిల్ పీల్చేస్తుంది. ఒకసారి ఇది కూడా వేసి మనం ఒకసారి పిండి అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండీ పెట్టుకోవాలి లోపు. అలాగే ఒక రెండు రమ్మలు కరివేపాకు కూడా వేసేసుకోండి. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఒకసారి చూద్దామా? అదిగో చూస్తున్నారు కదా, ఒక చిన్న పిండి ముద్ద వేసుకొని చూసుకోవాలి కాగిందా లేదా అని. ఇప్పుడు మనం మిగిలిన పిండిని కూడా చక్కగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ హైలో పెట్టకూడదు, అలాగని స్టవ్ మరీ లోలో కూడా పెట్టుకోకూడదు, మీడియంగా పెట్టుకోవాలి. చక్కగా ఒకసారి మొత్తం ఇలా పైకి కిందకి ఇవన్నీ కూడా కలుపుకోవాలండి, అడుగు పొడుగు మొత్తం. లేకపోతే సగం వేగి సగం వేగకుండా అలా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనకి పెసర పునుగులు వేగినాయో. వీటిని మనం ఒక టిష్యూ పేపర్లో తీసుకుందాం. ఓ బౌల్లో టిష్యూ పేపర్ వేసుకొని వేసేసుకోండి. ఎందుకంటే ఆయిల్ ఉంటే కనుక మనకి ఆ టిష్యూ పేపరు పీల్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఒక చిన్న చిన్న బౌల్స్ లాగా చేత్తోనే చేసేసుకొని మనం వేసేసుకోవచ్చు. చాలా తేలికండి, చాలా సింపుల్. ఏదైనా కష్టం అనుకుంటే మనం ఏది చేయలేం. ఆరోగ్యానికి మంచిది, అలాగే హెల్తీ ఫుడ్ కూడా ఇది. ఎప్పుడన్నా ట్రై చేస్తూ ఉండండి మీరు కూడా, ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఒకసారి మళ్ళీ మనం కలుపుకుందాము. మొత్తం ఒకసారి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోండి. చక్కగా వేగుతున్నాయి కదా.
మీలో ఎంతమందికి ఇష్టమో ఈ పెసర పునుగులు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి కూడా ఒకసారి మనం ఇలా చూసుకోండి వేగినాయా లేదా అని. వీటిని కూడా మనం బౌల్లోకి తీసేసుకుందాం. మనకి వేడి వేడి పెసర పునుగులు రెడీ అయిపోయినాయండి. చాలా సింపుల్. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లో, చిన్న మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, కొబ్బరి, అలాగే పచ్చిమిరపకాయలు, ఇంకా సాల్టు, కొద్దిగా చింతపండు, అలాగే కొంచెం పాలు వేసి గ్రైండ్ చేసేసుకున్నాం. పెసర పునుగులు, సాంబారు, అలాగే పల్లీ చట్నీ మనకి రెడీ అయిపోయినాయి. మా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.